తెలంగాణ యువతకి జూనియర్ ఎన్టీఆర్ వినూత్నమైన పిలుపునిచ్చారు. ఎవరు కూడా మాదక ద్రవ్యాలకు అలవాటు పడకుండా ఒక బంగారు భవిష్యత్తు కోసం బాటలు వేసుకోవాలని ఆయన సూచించారు. ఇక తెలంగాణ ప్రభుత్వం ఏదైతే యాంటీ నార్కోటిక్ బృందంతో కలిసి పనిచేసి ఒక ప్రతిష్టాత్మకంగా మాదక ద్రవ్యాలు లేని తెలంగాణ, డ్రగ్స్ రహిత సమాజం, డ్రగ్ రహ డ్రగ్స్ రహిత తెలంగాణ కోసం తెలంగాణ ప్రభుత్వం ఏ విధంగా కృషి చేస్తుందో ఆ ప్రభుత్వంతో కలిసి అడుగులు వేయాలి అని జూనియర్ ఎన్టీఆర్ ఒక వినూత్న పిలుపునిచ్చిన సందర్భం కనిపిస్తోంది. ఇక దేవర సినిమా షూటింగ్ ప్రమోషన్లో భాగంగా ఏదైతే గతంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సినిమా నటులందరికీ పిలుపునిచ్చారో ఆ పిలుపులో భాగంగా జూనియర్ ఎన్టీఆర్ ఈరోజు యువత కోసం కానీ ఇటు డ్రగ్స్ విషయంలో కానీ ఒక సందేశాత్మక పిలుపును కూడా ఇవ్వడం జరిగింది. ఆయన యువతకు ప్రధానంగా ఏ విధంగా డ్రగ్స్కు బానిసలు అవుతున్నారు, ఒకవేళ డ్రగ్స్లు కనుక డ్రగ్స్ కనుక బానిసలు అవుతే ఏ విధంగా ఉంటుంది వారి భవిత, ఒకవేళ డ్రగ్స్కు దూరంగా ఉంటే ఎలా ఉంటుంది అనే అంశంలో ఆయన ఒక వినూత్నమైన సందేశం ఇచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. డ్రగ్స్ రహిత తెలంగాణ కోసం తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎలాంటి టాస్క్ ఫోర్స్ నిర్వహిస్తోంది, ప్రతిరోజు కూడా ఇదే డ్రగ్స్ మీద ఎలాంటి నిఘా పెట్టింది, ఎలాంటి తనిఖీలు చేస్తుంది, ఈ అంశాలన్నీ కూడా యువత అర్థం చేసుకోవాలి. డ్రగ్స్ రహిత సమాజం కోసం తెలంగాణ ప్రభుత్వం చేస్తున్న ఆ వినూత్న కార్యక్రమంలో భాగస్వామ్యం కావాలి అని కూడా ఆయన పిలుపునిచ్చిన సందర్భం కనిపిస్తోంది. యువత కూడా సానుకూలంగా ఈ పిలుపు పట్ల స్పందించినట్లు కూడా తెలుస్తోంది. ఇక చూడాలి జూనియర్ ఎన్టీఆర్ దేవర సినిమా ఏ విధంగా ఉండబోతుంది, యువత ఏ విధంగా స్పందించబోతున్నారు, ఆయన ఇచ్చిన పిలుపు పట్ల ఎంతవరకు ప్రభావితమై యువత ముందుకొస్తారు అనే అంశం పట్ల లోతైన చర్చ జరుగుతోంది.